హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను గుంటూరు వంకాయ బజ్జీ గుంటూరు స్టైల్లో చేసి చూపించబోతున్నాను. నేను ఫస్ట్ టైం చేశాను, కానీ గుంటూరు అంటే గుంటూరే అండి. స్పైసీగా వేడివేడిగా స్పైసీగా చాలా టేస్టీగా ఉంది. ఈ రెసిపీ చూసి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చలికాలం వేడివేడిగా సాయంకాలం చాలా టేస్టీగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ముందుగా మిక్సీ బౌల్లో ధనియాలు, జీలకర్ర, నువ్వులు, ఉల్లిపాయలు అన్నీ కూడా వేసేసుకొని అందులో కాస్త ఒక రెండు రెబ్బలు చింతపండు, రుచికి సరిపడా కొద్దిగా కారం, మన స్పైసీనెస్ తగినట్టుగా, కారం ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. అందులోనే రుచికి సరిపడా కాస్త ఉప్పు వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టి పెట్టేసుకోవాలి, పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వంకాయలు తీసుకోవాలి. వీటిని మధ్యలోకి ఇలా చీలి ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టేసుకోవాలి. మొత్తం కట్ చేయకూడదు, ఓన్లీ మధ్యలోకి ఇలా మిర్చీలు ఎలా అయితే మనం కట్ చేస్తామో అలా కట్ చేసి ఉప్పు వాటర్లో వేసేసుకోవాలి, సాల్ట్ వాటర్లో. తర్వాత ఒక కడాయి పెట్టేసుకొని స్టవ్ మీద ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో మనం కట్ చేసుకున్న వంకాయ ముక్కలు వేసి ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనం డైరెక్ట్ బజ్జీలు వేస్తే ఉడకవు వంకాయలు, పచ్చి పచ్చిగా ఉంటాయి. ఇలా ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై చేసుకొని తీసుకోవాలి. తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీటిని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా కారం ఉంది కదా, దాన్ని ఈ వంకాయలన్నిట్లో కూడా ఇలా స్టఫ్ చేసుకోవాలి. ఇలా అన్ని వంకాయల్లో కూడా స్టఫ్ చేసి పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా మనం మసాలా వంకాయకి ఎలా అయితే కావాలంటే మీ ఇష్టం, ఎవరిష్టం వాళ్ళు ఇలా పొడవు వంకాయలు తీసుకుంటే మిర్చిలాగా ఉంటాయని నేను పొడవు వంకాయలు తీసుకున్నాను. మనం చిన్న వంకాయలైనా తీసుకోవచ్చు, రౌండ్ వంకాయలు. ఇప్పుడు శనగపిండి తీసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసేసి అందులో కాస్త వాము వేసేసి చక్కగా బజ్జీల పిండిలా కలుపుకోవాలి. ఇలా బీట్ చేస్తున్నట్టుగా కలిపితే పిండి ఎప్పుడైనా ఫ్లఫీగా మిర్చి బజ్జీ అనేది ఇలా మంచిగా వస్తుంది, పొంగుతుందనమాట. లావుగా మనం బజ్జీల బండి దగ్గర ఎలా అయితే వస్తాయో అలా వస్తాయన్నమాట. బీట్ చేస్తున్నట్టుగా కలుపుకోవాలి పిండి. ఆమ్లెట్ ఎగ్ ఎలా అయితే బీట్ చేస్తామో అలా బీట్ చేస్తున్నట్టుగా కలుపుకోవాలి. నేను సోడా వేయనండి, ఎందుకంటే బయట ఫుడ్కి ఇంట్లో ఫుడ్కి డిఫరెన్స్ ఏంటి, ఇంట్లో వేయకూడదు కదా సోడా, అంత మంచిది కాదు కదా అనేసి నేను వేయను. ఇప్పుడు మనం ముందుగా స్టఫ్ చేసుకున్న వంకాయలు ఉన్నాయి కదా, అందులో బజ్జీల పిండిలో ముంచేసి ఫ్రై చేసేసుకోవడమే అండి. కడాయి మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని అందులో ఒక్కొక్కటిగా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి, అంతే అండి. చూడండి, చూడ్డానికి ఎంత బాగున్నాయో, మిర్చిలాగే ఉన్నాయి కదా, చాలా టేస్టీగా ఉంటాయి. నేను కూడా చాలా టేస్టీగా ఉన్నాయి, ఫస్ట్ టైం తిన్నాను నేను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రెడీ అయిపోయాయి చూడండి వంకాయ బజ్జీలు. ఇప్పుడు వీటిని మధ్యలో కట్ చేసుకోవాలి. అన్నీ కూడా పూర్తిగా కట్ చేయకూడదు. మనం ముందుగా వంకాయలు ఎలా అయితే ఘాట్లు పెట్టేసి ఇలా కట్ చేసామో అలా ఘాట్లు పెట్టేసి చూడండి మసాలా అంతా ఎలా కనిపిస్తుందో. ఇప్పుడు వాటిలల్లో అన్నింటిలో ఉల్లిపాయలు, కొత్తిమీర వేసేసుకొని కాస్త నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసం ఇష్టం లేని వాళ్ళు పెరుగు, చిక్కటి పెరుగు అయినా వేసుకొని తింటే అబ్బా సూపర్ అంటే సూపర్ ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. పెరుగు ఇష్టమైన వాళ్ళు పెరుగు కూడా వేసుకోవచ్చు. అంతే అండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.